Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామం మీదుగా సారా రవాణాపై రౌతులపూడి ఎస్ఐ వెంకటేశ్వరరావుకు వచ్చిన సమాచారం మేరకు తన సిబ్బందితో వాహన తనిఖీ నిర్వహించారు.
అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న సాయంత్రం అనగా పన్నెండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం రౌతులపూడి గ్రామ శివారు శివాలయం దగ్గర గల ఏటికాల బ్రిడ్జిపై మాకు రాబడిన నమ్మకమైన సమాచారం మేరకు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారి ఆదేశాలతో పెద్దాపురం డిఎస్పీ శ్రీహరిరాజు గారి ఆధ్వర్యంలో పత్తిపాడు సిఐ గారు, మా సిఐ గారు, నేను, మా సిబ్బంది కలిసి మధ్యవర్తుల సమక్షంలో రౌతులపూడి గ్రామ శివారు శివాలయం దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా రౌతులపూడి నుంచి ఒక అశోక్ లేలాండ్ దోస్త్ వెహికల్లో ఒక వ్యక్తి సుమారు నాలుగు వందల లీటర్లు సారాను రవాణా చేస్తుండగా పట్టుకోవడం జరిగింది. దీనిపై రౌతులపూడి పోలీస్ స్టేషన్లో మూడు వందల ఇరవై తొమ్మిది బార్ రెండు వేల ఇరవై నాలుగు క్రైమ్ నెంబర్గా కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. ఇందులో ఈ ఏదైతే సారా ఉందో దానికి సంబంధించిన ఓనరు గుమ్మరేగులకు సంబంధించిన నీలికొండల రమణ అనే వ్యక్తి అని తెలిసింది. అతన్ని ఏ వన్గా ముద్దాయిగా చేస్తూ ఎవరైతే రవాణా చేస్తున్నారో అల్లు నానాజీ అనే వ్యక్తిని ఏ టూగా చేస్తూ ఇందులో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. దర్యాప్తులో ఏ ప్రస్తుతం ఏ వన్ అబ్స్కాండింగ్లో ఉన్నారు. దర్యాప్తులో అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఎవరైతే అరెస్ట్ అయ్యారో ఏ టూని ఈరోజు రిమాండ్ నిమిత్తం Tuni judicial first class magistrate ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రౌతులపూడి ప్రజలందరికీ కూడా మీ మీ మీడియా ద్వారా తెలియజేసేది ఏమంటే, ఇటువంటి సారా కానీ, ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్, కోడి పందాలు కానీ, పేకాట కానీ ఎట్టి పరిస్థితుల్లోని కూడా పోలీస్ వారు కానీ ప్రభుత్వం కానీ ఎటువంటి వాటి మీద సహించేది లేదు. ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్కి పాల్పడకుండా ఉంటారని మన మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. Thank you.